అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత వారం రోజుల ముందు మనకు 3 పథకాలను అయితే విడుదల చేశారండి. ఇక మొట్టమొదటిగా చూసుకుంటే rythu bharosa pm Kisan కింద 2000 రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద మనకు రైతులకు 5500 రూపాయల నుంచి కూడా జమ చేస్తున్నారు. అలాగే మనకు మూడో చూసుకుంటే మనకు ఉచిత పంటల బీమా అంటే ఇన్పుట్ సబ్సిడీ. ఈ 3 పథకాల డబ్బులను అయితే జమ చేశారు. అంటే డబ్బులు అయితే విడుదలైంది, కానీ ఇంకా రైతులకైతే డబ్బులు జమ కాలేదండి. ఒక్కరికి కూడా ఇంకా ఒక రూపాయి కూడా పడలేదని రైతులైతే కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు 3 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవ్వని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటన అయితే విడుదల చేసింది. రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, తప్పకుండా మిగిలిన వారికి డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ 3 రోజుల పాటు కూడా ఈ 3 పథకాల డబ్బులు జమ అవ్వు. తిరిగి ఏ తేదీ నుంచి కూడా డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa pm Kisan కింద 2000 రూపాయలు, సున్నా వడ్డీ కింద రైతులు ఎంతైతే రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించారో వాళ్ళకి వడ్డీ డబ్బులు, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి రైతులు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు సంబంధించి ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా 50,000 రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు వారం రోజుల పాటు కూడా రోజుకు కొంతమంది రైతులకు చొప్పున ఒకే రోజులో డబ్బులు ఎవరికి పడవండి. రోజుకు ఇప్పటివరకు అయితే పిఎం కిసాన్ డబ్బులు అయితే పడ్డాయంటే rythu bharosa pm Kisan డబ్బులు అయితే పడడం జరిగింది. ఇక మిగిలిన డబ్బులు అయితే ఇంకా జమ కావడానికి సమయం పడుతుంది. ఈలోపే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామండి. ఈ 3 రోజుల పాటు వరుసగా బ్యాంకులకు సెలవులు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు మహాశివరాత్రి సెలవు దినం, రేపు సెకండ్ సాటర్డే సెలవు దినం, ఇక వచ్చే రోజు ఆదివారం. ఇలా 3 రోజుల పాటు కూడా వరుసగా సెలవులు ఉన్నాయి కాబట్టి బ్యాంకులు పనిచేయవు కాబట్టి ఈ డబ్బులు అయితే జమ కావు. తిరిగి సోమవారం నుంచి మళ్ళీ కూడా డబ్బులు అయితే పంపిణీ అవుతుందని cm jagan గారు అయితే తెలిపారు.